మరి ఈరోజు విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం 32వ వార్డులో మరి మెగా మెడికల్ క్యాంప్ చేయడం చాలా సంతోషదాయకం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి అలాగనే మన పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞత తెలియజేయాలి. ఎందుకంటే P4 అనే ప్రోగ్రాం పెట్టి దాని ద్వారా పేద ప్రజలకి ఏదైనా సేవ చేయాలి, ప్రతి ఒక్కరికి పేద ప్రజలకి అందుబాటులో ఉండాలి, పేద ప్రజలు చేసినాడే మానవ సేవ మాధవ సేవ అనే ఒక ఆలోచనతో అటు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయానికి మేమందరం కట్టుబడి ఉండి, అంతేకాకుండా వారికి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడ మరి Mahatma Gandhi cancer hospital, care hospital, అలాగే వెంకటేశ్వర పుష్కరిణి కంటి హాస్పిటల్ వాళ్ళు కూడా కలిపి సంయుక్తంగా ఇక్కడ కేఎన్ఆర్ చారిటబుల్స్తో కలిపి ట్రస్ట్తో ఇక్కడ మెగా మెడికల్ క్యాంప్ పెట్టడం, భారీ ఎత్తున ఇవ్వాలంటే ఈ శిబిరానికి మంచి స్పందన రావడం. ఇక్కడ ఏంటంటే 10,000 రూపాయలు సుమారుగా విలువైనటువంటి క్యాన్సర్ టెస్ట్ను ఫ్రీగా చేయడం, అలాగనే కళ్ళకి ఆపరేషన్ కావాల్సినటువంటి కంటి ఆపరేషను ప్రభుత్వ పరంగా మరి వాళ్ళందరికీ ఉచితంగా చేస్తూ వాళ్ళకి కావాల్సినటువంటి కళ్ళద్దాలు అవి కూడా నేను కేఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఉచితంగా ఇస్తున్నాం. అలాగనే మరి కంటి ఆపరేషన్ చేసుకున్నటువంటి వాళ్ళకి తీసుకొని వెళ్ళి తీసుకుని వచ్చి మరి వాళ్ళకి ఫుడ్ బెడ్ అన్నీ కూడా మందులతో సైతం ఇచ్చి వాళ్ళు ఆరోగ్యంగా బాగున్నంత వరకు కూడా వాళ్ళ బాధ్యత తీసుకొని చేసి ఇవ్వడం చాలా సంతోషదాయకం. అలాగనే మరి ఈసీజీ కానీ, బ్లడ్ టెస్ట్ కానీ, షుగర్ టెస్టులు కానీ, మరి జనరల్ చెకప్లు కానీ, అలాగనే డెంటల్ చెకప్లు కూడా చేస్తున్నారు. ఇక్కడ మందులే ఉచితంగా ఇస్తున్నారు. మరి పేద ప్రజలకు ఎంతో ఉపయోగకరం. ఎందుకంటే ఈరోజు వేలాది రూపాయలు ఖర్చు పెడితే కానీ వైద్యం దొరకని సమయం. మరి అటువంటి సందర్భంలో మరి ఈరోజు P4 ప్రోగ్రానికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు ఇంత స్పందన వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగనే మరి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మరి మన దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు, అలాగే గంటల శ్రీనుబాబు గారు, అలాగనే మరి గీత గారు, జ్యోతి గారు, అలాగనే మరి సిరి గారు, మరి మిగతా సోదరులు శాలివాహన్ గారు, మిగతా సోదరులు అందరూ రావడం చాలా సంతోష.
మహాత్మా గాంధీ క్యాన్సర్ ఆసుపత్రితో పాటు పలు ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రైవేట్ ఆసుపత్రులకు చెందిన వైద్యులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఎంతోమంది మరి ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్షలు అందిస్తున్నారు. ఇందులో క్యాన్సర్ పరీక్షతో పాటు అనేక రకాల పరీక్షలు ఉచితంగా చేయించుకోవడం జరుగుతుంది. ఈ శిబిరానికి పెద్ద ఎత్తున స్పందన లభించింది. మరి నిత్యం కూడా ఏదో ఒక సేవ చేయాలని కందుల నాగరాజు గారు సంకల్పించి P4 పథకంలో భాగంగా ఈ మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న వైద్యులకు, అలాగే కందుల నాగరాజు గారికి, అలాగే పాల్గొన్న ఈ వార్డు ప్రజలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.